హలో అండి, welcome back to my channel YV Collections. అందరు ఎలా ఉన్నారండి? ఈరోజైతే మంచి బ్యూటిఫుల్ కలెక్షన్తోనైతే వచ్చానండి. బనారస్ sarees అండి, బనారస్ పట్టు బోనాలు స్పెషల్ sarees అండి. ఇవి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ కలర్స్ అన్నీ మనం వన్ బై వన్ చూద్దామండి. చూసారా అసలుకి ఎంత బాగున్నాయో కలర్స్ అన్నీ చూడండి, చాలా బాగున్నాయి. వన్ బై వన్ చూద్దాము. ఫస్ట్ కలర్ వచ్చి ఇవన్నీ కూడా డార్క్ కలర్సే అండి. మంచి sky blue colour, dark sky blue, dark sky బ్లూకి మెంతి ఎల్లో కలర్, డార్క్ ఎల్లో అయితే వచ్చింది. చాలా బాగుంది. దీనికైతే కాంట్రాస్ట్లో అయితే మనకి బ్లౌజెస్ వచ్చాయండి. ఒక శారీ అయితే మీకు ఓపెన్ చేసి చూపిస్తాను, చాలా బాగుంది. సేమ్ మనకి కంచి బార్డర్ స్టైల్లో అయితే వచ్చింది. సేమ్ పట్టు శారీస్కి ఎలా ఉంటుందో బార్డర్ అలా అయితే ఉందండి. మొత్తం కంప్లీట్గా ఇది జరీ వివింగే అండి, వివింగే, ప్రింట్ కాదు. ఇవంతా కూడా కంప్లీట్గా చెక్స్ వచ్చేస్తాయి. చెక్స్లలో చిన్న చిన్న పీకాక్స్ అయితే వచ్చాయండి, చాలా క్యూట్గా ఉన్నాయి. ఈ దీంట్లో ఉన్న పీకాక్స్ అయితే కలర్ చూడండి ఎంత బాగుందో. ఒకటైతే మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. మంచి డార్క్ కలర్స్ అండి ఈ సారీ అయితే, చాలా బాగున్నాయి. మీకు స్టార్టింగ్ నుంచి కూడా మీకు ఇలానే వస్తుంది. ఇది పళ్ళు పాట అండి, మంచిగా హెవీ టాజిల్స్ అయితే వచ్చాయి చూడండి, హెవీ టాజిల్స్ వచ్చాయి. ఎల్లో కలర్ మనకి బార్డర్ అయితే ఇలా వస్తుంది, డౌన్ పార్ట్ పైన అయితే ఇలా చిన్న బార్డర్ వస్తుందండి. చాలా బాగుంది చూడండి శారీ అయితే. స్టార్టింగ్ నుంచి కూడా ఉంటుందండి ఇది. ఇలా అయితే వస్తుంది. మధ్యలో అంటే స్టార్టింగ్లో ప్లెయిన్ అలా అయితే ఏమి ఉండదండి, కంప్లీట్ చెక్స్ వస్తాయి. ఒకసారి మీకు ఆల్ ఓవర్ లుక్ అయితే చూపిస్తాను శారీ ఎలా వస్తుందో. అది సూపర్ ఉందండి కలర్ కాంబినేషన్ అయితే. ఈ బోనాలకి అయితే మీరు ఇలాంటి sarees వేర్ చేస్తే మీరే స్పెషల్గా కనిపిస్తారు, అంత బాగున్నాయి sarees అయితే. కలర్ కాంబినేషన్ అయితే అదిరిపోయిందండి, చాలా అంటే చాలా బాగుంది. చూడండి ఎంత బాగుందో, మంచి మెంతి ఎల్లో కలర్ అండి, చాలా బాగుంది కదండి. లుక్ అయితే గ్రాండ్గా ఉంది. దీనికి ఒక చాలా అంటే చాలా బాగుంది. మంచి స్కై బ్లూకి అయితే ఎల్లో అయితే వచ్చింది, చాలా బాగుంది. ఇవైతే మనకి కంప్లీట్గా చెక్స్ అయితే వచ్చాయి. ఇది ఫస్ట్ కలర్ అండి మనకి ఈ కలెక్షన్లో. స్కై బ్లూ కలర్కి మెంతి ఎల్లో కలర్, డార్క్ కలర్ అయితే వచ్చింది. మొత్తం కూడా కంప్లీట్ డార్క్ కలర్ చార్ట్ అండి. ఎంత బాగుందో చూడండి, కంప్లీట్గా మనకి పట్టు శారీ లుక్ అయితే వస్తుంది. పళ్ళు పాటు కూడా చాలా బాగుంది, ఇలా అయితే వస్తుందండి పళ్ళు. హెవీ టాజిల్స్ అయితే ఉన్నాయి. ఒకసారి బ్లౌజ్ కూడా చూడండి, బ్లౌజ్ కూడా సీక్వెన్స్ బ్లౌజ్. ఇదంతా కూడా గోల్డ్ జరీనే అండి, మీటర్ ఉంటుంది బ్లౌజ్ కూడా. మంచిగా హెవీగా ఉన్న వాళ్ళకు కూడా మనకి సరిపోతుంది. చూడండి బ్లౌజ్ అనేది ఎంత పెద్దగా ఉందో. బ్యాక్ సైడ్ కూడా మీరు ఒకసారి చూసేయండి, చాలా అంటే చాలా బాగుంది. సీక్వెన్స్ అయితే వచ్చింది. ఇది మనకి ఎలా వస్తుందో బ్లౌజ్ స్టిచ్చింగ్కి చూపిస్తాను మీకు.
చాలా బాగుంది కదండి అసలు కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది. ఫెస్టివల్స్కి అయితే బెస్ట్ చాయిస్ అండి ఇది. బోనాలే కాదండి, నెక్స్ట్ వచ్చే అప్కమింగ్ వరలక్ష్మి వ్రతాలకి వాటికి కూడా ఇవి చాలా బాగా యూజ్ అవుతాయి. శ్రావణ శుక్రవారం కట్టుకోవడానికి చాలా కలర్ఫుల్గా అయితే ఉంది. చూడండి బ్లౌజ్ కూడా చాలా అంటే చాలా బాగుంది. బార్డర్ కూడా చాలా నీట్గాను చాలా బాగా వచ్చిందండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. దీంట్లో కలర్స్ అయితే మనం వన్ బై వన్ చూద్దాము. నెక్స్ట్ కలర్ అండి, డార్క్ పర్పుల్కి అయితే పింక్ కలర్ వచ్చింది. ఈ కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్గా ఉందండి. మనకి బార్డర్ కలర్ లాగే బ్లౌజ్ అయితే వచ్చింది. అసలు కలర్ కాంబినేషన్ చూసారా అండి, చాలా ఒకదాన్ని మించి ఒకటైతే ఉంది. చాలా అంటే చాలా బాగున్నాయి. కంప్లీట్గా మనకి మంగళగిరి చెక్స్ లాగా వచ్చి మిడిల్లో అయితే పికాక్స్ అయితే వచ్చాయండి. బార్డర్ కూడా చాలా అంటే చాలా బాగుంది. కంప్లీట్ జెరీ వీవింగ్ అండి. డార్క్ పర్పుల్కి అయితే మనకి పింక్ కలర్ అయితే వచ్చింది. నెక్స్ట్ కలర్ పికాక్ బ్లూ అండి. ఇది పికాక్ బ్లూకి వైన్ కలర్ అయితే వచ్చింది. పికాక్ బ్లూకి వైన్ కలర్, సేమ్ బార్డర్ లాగానే బ్లౌజ్ వచ్చేసింది. పికాక్ బ్లూకి వైన్ చాలా బాగుంది. ఈ కలర్ కూడా కలర్ కాంబినేషన్స్ అన్ని డిఫరెంట్గా ఉన్నాయండి. నెక్స్ట్ పింక్, పింక్ కూడా వైన్ అయితే వచ్చేసింది. డార్క్ పింక్ అండి, కొంచెం మనకి వీడియోలో లైట్ పింక్ లాగా కనిపిస్తుంది. వైన్ కాదండి, పర్పుల్. డార్క్ పింక్కి పర్పుల్ అయితే వచ్చేసింది. బ్లౌజ్ లాగే మనకి టాజిల్స్ అయితే వచ్చాయండి. టాజిల్స్ ఇలా అయితే వస్తుంది. నెక్స్ట్ మంచి మెంతి ఎల్లో కలర్ అండి, చాలా బాగుంది. ఎల్లో కలర్కి బ్రౌన్ అండ్ మెరూన్ కలర్ లాగా మిక్స్ అయిన కలర్ అయితే మనకి బార్డర్ వచ్చింది. సేమ్ బ్లౌజ్ కూడా అలానే వచ్చిందండి. ఈ కలర్ కూడా చాలా అంటే చాలా బాగుంది. లాస్ట్ కలర్ అండి, ట్రెడిషనల్ కలర్ మ్యాంగో గ్రీన్కి అయితే రెడ్ కలర్ బార్డర్ అయితే వచ్చిందండి. మ్యాంగో గ్రీన్, ఇది మ్యాంగో గ్రీన్కి ఇలా రెడ్ అయితే వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. ఎవరికైనా నచ్చితే ఇలా అయితే స్క్రీన్ షాట్ తీసుకొని నా నెంబర్కి వాట్సాప్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.